చద్దన్నం తింటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలున్నాయో తెలుసా? రాత్రి వండిన అన్నాన్ని పెరుగు లేదా నీళ్లలో నానబెట్టి ఉల్లిపాయతో కలిపి ఉదయాన్నే తినేవారు. దీన్నే చద్దన్నం అంటారు. ఒకప్పుడు చద్దన్నాన్ని ఎంతో ఇష్టంగా తినేవారు. కానీ ఇప్పుడు రాత్రివేళ మిగిలిన ఆహారాన్ని అప్పటికప్పుడే పడేస్తున్నారు లేదా ఎవరికైనా ఇచ్చేస్తున్నారు. ఇప్పుడైతే మనం ఉదయం అల్పాహారంలో భాగంగా ఇడ్లీ, దోశ, వడ వంటివి తింటున్నాం. కానీ మన పూర్వీకులు చద్దన్నం ఎక్కువగా తినేవారు. సాధారణ భోజనం కంటే చద్దన్నంలో ఐరన్, పొటాషియం, కాల్షియం, విటమిన్లు దాదాపు 20 రెట్లు ఎక్కువ ఉంటాయని తేలింది. అందుకే మన తాతలు, అమ్మమ్మ, నాన్నమ్మలు ఎక్కువ కాలం పాటు ఆరోగ్యంగా జీవించారు. పెద్దల మాట చద్ది మూట అంటారు కదా, అంటే పెద్దవారి మాట మనకు మేలు చేస్తుందని అర్థం. అన్నం పులవడం అంటే దానిని ఒక రాత్రి నిల్వ ఉంచడం. దీనివల్ల ఆహారంలో పోషకాలు పెరుగుతాయంట. చదన్నం వల్ల లాభాలు. ఉదయాన్నే చద్దన్నం పెరుగు కలుపుకుని తింటే ఎన్నో లాభాలు కలుగుతాయి. ఇది శరీరానికి చలువ చేయడంతో పాటు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉదయాన్నే చద్దన్నంలో పెరుగు కలుపుకుని తింటే రక్తహీనత నుంచి బయటపడచ్చు. చద్దన్నం తింటే శరీరానికి అవసరమైన కాల్షియం, దంతాలు మారతాయి, అందుతుంది. దీనివల్ల ఎముకలు దృఢంగా మారతాయి. ఎదిగే పిల్లలకు ఇది గొప్ప పౌష్టిక ఆహారం. బక్కగా ఉన్నవారు వారు తోడువేసిన చద్ది అన్నాన్ని, స్థూలకాయులు చల్లలో నానిన అన్నాన్ని తినడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు. చద్దన్నం తినడం వల్ల దేహం పూర్తిగా అలసిపోదు. శరీరానికి కావలసిన శక్తి లభిస్తుంది. దీనివల్ల రోజులో ఎక్కువ సమయం ఉల్లాసంగా ఉండడానికి వీలవుతుంది. వడదెబ్బ తగలకుండా రక్షణ కల్పిస్తుంది. ఎండ వల్ల కలిగే నీరసాన్ని నివారిస్తుంది. పేగుల్లో వచ్చే అల్సర్లను, పేగు సంబంధ సమస్యలు ఉన్నవారికి చద్దన్నం దివ్యౌషధంలా పనిచేస్తుంది. దీన్ని రెగ్యులర్గా తింటే అన్ని అవయవాలకు బలం కలుగుతుంది. చద్దన్నంలో ఉండే బ్యాక్టీరియా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. చద్దన్నం తింటే అధిక రక్తపోటు, మలబద్ధక సమస్యలు దూరమవుతాయి. అయితే చద్దన్నం తినాలి అన్నాం కదా అని చద్దన్నాన్ని తెల్లారిన తర్వాత కూడా ఎక్కువ సమయం అలా ఉంచితే పాచిపోయి వాసన వస్తుంది. అలాంటి అన్నం తినడం వల్ల కొత్త సమస్యలు వస్తాయి. చద్ది అన్నాన్ని ఉదయాన్నే తినేయాలి. ఫ్రెండ్స్, మరింత విలువైన సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.